చిన్నది కోద్దామంటే ఫుల్ వచ్చేసింది. Hi, good morning. ఈ రోజు మార్నింగే లేచాము, 6 కల్లా రెడీ అయిపోయి అటల్ టన్నల్, Rohtang Pass ఇవన్నీ వెళ్తున్నాము. ఈ రోజే మెయిన్ అన్నమాట. సో వెళ్ళిపోదాం పదండి. ఈ రోజు చాలా అడ్వెంచరస్ అండ్ చాలా స్నో ఏరియాస్ అంట. నాకు చాలా ఎగ్జైట్ గా ఉంది. So let's go.
అక్కడ ఏ యాక్టివిటీస్ ఉంటాయో చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Manali వెళ్ళాలనుకుంటే మీకు ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
ఇవన్నీ యాపిల్ తోట, మొత్తం యాపిల్ అన్నమాట. ఇవన్నీ చిన్నగా ఉన్నాయి, కోసేసారు. ఇప్పుడు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుంది. ఇదంతా యాపిల్ తోట. ఇక్కడ యాపిల్స్ చెప్పాను కదా, యాపిల్స్ చాలా ఎక్కువ ఉంటాయని. అన్ని యాపిల్ తోటలు, స్ట్రాబెర్రీ తోటలు అన్ని ఉంటాయి. అమ్మో ఏమేస్తుంది. చిన్నది కోద్దామంటే ఫుల్ వచ్చేసింది. చూడండి మొత్తం యాపిల్స్. ఇవన్నీ పెద్దగా అవుతాయి కదా, రెడ్ గా వస్తాయి అన్నమాట ఇంకా పెరిగిన తర్వాత. బాగుంది కదా, ఇక్కడే పెట్టేద్దాం.
ఇప్పుడు టైం మార్నింగ్ 6 అవుతుంది. Rohtang Pass వెళ్ళడానికి మార్నింగే స్టార్ట్ అయిపోవాలి, ఎందుకంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది. కొంచెం తొందరగా వెళ్తే అక్కడ మనం ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు. చాలా మందికి స్నో సూట్ కొనుక్కుని రావాలేమో అని డౌట్ ఉంటుంది, కానీ అలా ఏం అవసరం లేదు. ఇక్కడ అన్నీ రెంట్కి అవైలబుల్ ఉంటాయన్నమాట. కాకపోతే gloves and socks and caps మాత్రం బై చేసుకోవాలి. 100 to 150 rupees ఉంటుంది. రెంట్కి మాత్రం అవి దొరకవు.
బాగానే ఉంది. ఉమాకి ఎల్లది నచ్చలేదంట, అందుకని ఇంకో ట్రై చేసింది. 9. పోతాను.
ఇప్పుడు మీరు చూస్తున్నదే Atal tunnel underground pass entrance. Rohtang pass కొండ కింద 9.2 కిలోమీటర్స్ పొడవు నిర్మించిన సొరంగ రోడ్డు మార్గం అన్నమాట ఇది. ఇది 6 ఇయర్స్లో కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ గోల్ పెట్టుకుంది, బట్ 10 ఇయర్స్ పట్టింది. లేహ్ నుండి Manali కి 475 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ టన్నెల్ వల్ల ఈ దూరం అనేది 46 కిలోమీటర్స్ తగ్గింది. దీనిని మన పిఎం నరేంద్ర మోదీ, మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి అని పేరు పెట్టారు. ఈ టన్నెల్ సీ లెవెల్కి 10,171 ఫీట్ ఎత్తులో ఉంటుందన్నమాట. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అండర్ గ్రౌండ్ పాసేజ్. ఇప్పుడు మనం కోక్సర్ చెక్ పాయింట్ దగ్గరికి వచ్చేసాము. Rohtang Pass వెళ్ళడానికి కంపల్సరీ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ ఇక్కడే చెక్ చేసి పంపిస్తారు. Rohtang Pass వెళ్ళడానికి పర్మిషన్ ఎందుకు అంటే సేమ్ డే వెళ్ళి తిరిగి రావాలి. చిల్డ్రన్ ఎవరైతే 10 సంవత్సరాల లోపు ఉంటారో వాళ్ళని అలౌ చేయరు. అండ్ ఈ పర్మిషన్ తీసుకోవడానికి కంపల్సరీ వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అయితే ఉండాలి, లైక్ ఆధార్, పాన్. దీనిని మనం ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. rohtangpermits.nic.in అనే వెబ్సైట్లో మనం తీసుకోవాలి. మనం ఏమైనా ట్రావెల్ ఏజెన్సీని కనుక్కుంటే వాళ్ళ ద్వారా కూడా మనం తీసుకోవచ్చు. బట్ 2 డేస్ ముందైతే పర్మిషన్ తీసుకోవాలి. కోక్సర్ చెక్ పాయింట్ క్రాస్ అవగానే రైట్ సైడ్ లో మనకి దాబాలు అండ్ వాష్రూమ్స్ ఉంటాయి. దాబాలో ఫుడ్ అయితే మాత్రం బాగుంది. అండ్ నెక్స్ట్ వెళ్ళే దారిలో మనకి వాష్రూమ్స్ కానీ ఫుడ్ కానీ ఏమీ ఉండదు. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే మనకి మొబైల్ నెట్వర్క్ ఇక్కడే ఆగిపోతుంది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే Rohtang Pass వెళ్ళే వాళ్ళు కంపల్సరీ క్యాష్ అనేది క్యారీ చేయండి. ఎందుకంటే అక్కడ స్నో యాక్టివిటీస్ కానీ ఫుడ్ కానీ ఏమైనా తినాలి అంటే కంపల్సరీ మనకి క్యాషే ఉండాలి. ఎందుకంటే మొబైల్ నెట్వర్క్ ఉండదు, ఫోన్ పే గూగుల్ పే కూడా పనిచేయదు. సో క్యాష్ మాత్రం తప్పకుండా క్యారీ చేయండి.
బ్రెడ్ ఆమ్లెట్ అండ్ ఆలు పరాటా రెండు ఆర్డర్ పెట్టాం. మీకు ఎలా అనిపించింది ఉమా దుర్గాదేవి?
ఈ 2 డేస్లో తిన్న దాంట్లో నార్త్ ఫుడ్లో ఇక్కడే బాగా నచ్చింది, చాలా వర్త్ అనిపించింది, టేస్ట్ కూడా బాగుంది.
సో ఓన్లీ మీరు ఆర్డర్ పెట్టాలనుకుంటే ఆ మసాలా ఆమ్లెట్ ఒకటి, ఆలు పరాటా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇట్లా మంచి కొండల్లో ఇలా కాఫీ తాగుతుంటే ఆ ఫీలే వేరబ్బా.
Rohtang Pass కి ఎందుకు ఇంత డిమాండ్ ఉందో మీకు తెలుసా? ఇయర్ లో 6 మంత్స్ మాత్రమే ఓపెన్ లో ఉంటుంది. రిమైనింగ్ 6 మంత్స్ కంప్లీట్ క్లోజ్ ఉంటుంది. ఎందుకు అంటే ఈ 6 మంత్స్ స్నో అనేది ఎక్కువ ఉండడం వల్ల అన్ని మంచుతో నిండిపోతుంది. Rohtang Pass వెళ్ళేటప్పుడు చాలా వ్యూ పాయింట్స్ ఉంటాయి. రోడ్ ట్రిప్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. చుట్టూ మంచు కొండలు, చాలా బాగుంటుంది. Rohtang Pass May to November వరకు మాత్రమే ఓపెన్ ఉంటుంది. Rohtang Pass అంటే తెలుగులో అర్థం ఏంటి అంటే శవాల మైదానం అని. ఒకప్పుడు ఈ రోడ్ని క్రాస్ చేస్తున్నప్పుడు చాలా మంది చనిపోయేవారంట. సో అందుకే ఈ నేమ్ వచ్చింది. ఈ పేరు ఎంత వైలెంట్ గా ఉంటుందో అలాగే ప్లేస్ చూడటానికి అంత బాగుంటుంది. మీరు కానీ మేలో Manali వెళ్తే మాత్రం Rohtang Pass తప్పకుండా వెళ్ళండి, అస్సలు మిస్ అవ్వద్దు.
చాలా బాగుంది. ఓకే, బాగుంది.
చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. Please like and subscribe. చూస్తున్నారుగా ఈ మంచు గోడలు ఇవి చూస్తున్నాము అంటే Rohtang Pass వచ్చేసినట్లే. 10 డేస్ ముందు ఇంకా ఎక్కువ స్నో ఉండేదంట, బట్ మేము వచ్చేసరికి కొంచెం తగ్గిపోయింది.
నాకేంటో స్నోకి వచ్చింది, నిద్ర వస్తుంది.
చూస్తారా చుట్టూ అంతా స్నోనే, ఎక్కడ చూసింది. ఎక్సలెంట్.
మెయిన్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే, ఈ ప్లేస్ రాగానే చాలా మందికి సిక్నెస్ వస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. ఎందుకంటే ఇది హై లాటిట్యూడ్ పాయింట్లో ఉంటాం కాబట్టి.
ట్రెక్కింగ్ చేస్తున్నాం. ఇప్పుడు మేము ఆ పెద్ద మౌంటైన్ దగ్గరికి వెళ్తున్నాం చూడండి.
ఇక్కడ మనకి snow bikes, ATV bikes, horse riders and ఇంకా యోక్ రైడ్స్, స్లైడ్ ట్యూబ్స్ ఇట్లాంటి చాలా యాక్టివిటీస్ ఉంటాయి. బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, నార్మల్ షూస్ వేసుకుని వస్తే స్లిప్ అయిపోతుంటుంది, సరిగ్గా నడవలేరు. అండ్ గ్లౌజెస్ కూడా లేకోకుండా చాలా కష్టం అన్నమాట. చాలా మందికి ఇక్కడ బ్రీతింగ్ ఇష్యూస్ కూడా వస్తుంది. అండ్ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన థింగ్స్ చాలా ఉంటుందన్నమాట.
ఇప్పుడు మేము హిమాచల్ ప్రదేశ్ మంచు కొండల మధ్యలో ఉన్నాము. ఒక్కసారి మొత్తం ఒక రౌండ్ చూపిద్దాం చూడండి ఎంత బాగుందో.
చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ అంతా మొత్తం అన్ని మంచు కొండలు అనమాట.
చాలా బాగుంది.
సో
ఓ చాలా చల్లగా ఉంది.
ఎటు చూసినా సరే.
అండ్ ఇంకా చెప్పాలంటే కొంచెం ఆక్సిజన్ ఇక్కడ తక్కువ ఉంది. అంత పైకి వచ్చేసాం మేము. ఇంకా పైకి వెళ్ళొచ్చు కానీ but we are try to go. చూద్దాం.
ఇక్కడ మనకి Maggi and egg omelette and tea కూడా దొరుకుతుంది. ఆ మంచు కొండల మధ్యలో వేడి వేడి ఫుడ్ తింటే ఆ ఫీలే వేరు, బట్ కొంచెం కాస్ట్లీ.
ఓ ఇంత కూల్ వెదర్లో హాట్ హాట్ మ్యాగీ తింటున్నాం, చాలా బాగుంది. ఓ ఒక పక్క కింద నుండి అంత కూల్ వెదర్, ఒక పక్క ఏమో చాలా వేడి వేడిగా మ్యాగీ, అసలు ఫీలే వేరబ్బా. ఇక్కడ వాటర్ బాటిల్ ఉంది, ఫుల్ ఐస్, చాలా కూల్, డీప్ ఫ్రిడ్జ్ లో ఉన్నట్టుంది.
వచ్చేటప్పుడు మాత్రం స్నో సూట్ అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే అది లేకుండా ఇక్కడ మీరు ఎంజాయ్ చేయలేరు. అండ్ ఇంకొకటి, దారిలో కాకుండా ఇక్కడ కూడా స్నో సూట్స్ అనేది అవైలబుల్ ఉంటాయి రెంట్కి. అక్కడ తీసుకోకపోయినా మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, వెహికల్ ఎక్కడైతే పార్క్ చేస్తారో అక్కడే దిగండి. చాలామంది ఏం చేస్తారంటే ట్రాఫిక్ జామ్ అయిపోయిందని చెప్పి మిడిల్లోనే దిగేసి నడిచి వెళ్ళిపోతారు. మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి మనకి వెహికల్ కనిపించదు. అండ్ డ్రైవర్కి కాల్ చేద్దామంటే సిగ్నల్స్ ఉండవు. సో మన వెహికల్ని ఎత్తుకునేసరికి టైం చాలా అయిపోతుంది. సో ఇది కూడా ఇంపార్టెంట్ థింగ్ గుర్తుపెట్టుకోండి. ఇంకా మేము తిరిగి అయితే రూమ్కి బయలుదేరిపోయాము. ఈ రోజైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా లైఫ్లోనే ఒక memorable day Rohtang pass. And వెళ్ళే దారిలోనే సొలాంగ్ వ్యాలీ చూసుకుని వెళ్దాము. Rohtang Pass లో ఉన్న యాక్టివిటీసే సొలాంగ్ వ్యాలీలో కూడా ఉంటాయి. ఎక్స్ట్రా ఏంటంటే జిప్ లైన్, పారాగ్లైడింగ్ ఉంటాయన్నమాట. పారాగ్లైడింగ్ రేపు చేస్తాము. ఇదేనండి ఈరోజు వీడియో కంప్లీట్ డేటు. రేపు పారాగ్లైడింగ్, రివర్ రాఫ్టింగ్ అలాగే మరికొన్ని ప్లేసెస్ షాపింగ్ చూపిస్తాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. అలాగే ఎవరైతే మీ ఫ్రెండ్స్ Manali వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ట్రావెల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Tonight curry sir, chicken, పప్పు, రసం, పెరుగు, బనానా అండ్ కర్డ్.